Kavali మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ మృతి తమకెంతో తీరని లోటని M S R డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ గుంటుపల్లి రాజకుమార్ చౌదరి పేర్కొన్నారు. స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో ఏర్పాటు చేసిన మాగుంట పార్వతమ్మ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. M S R కళాశాల విద్యార్థులు, అధ్యాపకులతో కలిసి మాగుంట పార్వతమ్మకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజకుమార్ చౌదరి మాట్లాడుతూ మాగుంట కుటుంబంతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మాగుంట పార్వతమ్మ మృతి తమకే కాక తమ కళాశాలకు ఎంతో లోటు అని ఈ సందర్భంగా రాజకుమార్ చౌదరి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఉమా తదితరులు పాల్గొన్నారు.
సుబ్బరామరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో ఇరవై జూనియర్ కాలేజీలు, మూడు డిగ్రీ కాలేజీలు స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఏడు సంవత్సరాల పాటు మాగుంట సుబ్బరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కింద ఉన్నటువంటి కావలి మాగుంట సుబ్బరామిరెడ్డి డిగ్రీ కళాశాల రెండు వేల సంవత్సరంలో నా ఆధీనంలో, నా మేనేజ్మెంట్ కింద రావడం జరిగింది. అప్పటి నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఈ మాగుంట సుబ్బరామిరెడ్డి డిగ్రీ కళాశాలని కావలిలో నడుపుతున్నాం. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మాగుంట పార్వతమ్మతో కానీ మాగుంట సుబ్బరామరెడ్డితో కానీ ఎంతో మా కుటుంబానికి అనుబంధం ఉండింది. అలానే రెండు వేల సంవత్సరంలో కాలేజీ తీసుకున్న దగ్గర నుంచి ఆ అనుబంధం ఇంకా బలపడి కాలేజీలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి మాగుంట పార్వతమ్మ గారు ఆమెకి ఓపిక ఉన్నంత వరకు కాలేజీకి జరిగిన ప్రతి ప్రోగ్రాంకి రావడం జరిగింది. అలానే ఆమెతోటి మా కళాశాల స్టాఫ్ కానీ, నేను కానీ, నా కుటుంబ సభ్యులు కానీ అందరూ ఒక కుటుంబ సభ్యురాల్లాగా మాగుంట పార్వతమ్మతోటి మా ఇంట్లో మా అమ్మ ఎలా ఉండేదో మాకు మరో అమ్మ మాగుంట పార్వతమ్మ. ఆమెని మేము అలా ప్రతి విషయానికి ఏ విషయంలో కూడా ఫోను రోజుకి కనీసం ఒక అరగంట సేపు ప్రతిరోజు మాట్లాడేదాము. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సుబ్బరామరెడ్డి గారు పీపుల్స్ వార్ నక్సలైట్ చేతిలో చనిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదులో చనిపోయిన తర్వాత తొంభై ఆరులో మాగుంట పార్వతమ్మ గారు ఒంగోలు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. అప్పట్లో కాంగ్రెస్ తరఫున దాదాపు యాభై వేల పైచిలుకు మెజార్టీతో గెలిచారు. ఆ తర్వాత ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు సేవ అందించిన తర్వాత నేను కాదు మా మరిది మాగుంట శ్రీనివాసరెడ్డి అయితే బాగుంటుందని చెప్పి శ్రీనివాసరెడ్డికి ఆ పదవిని త్యాగం చేసి ఇంట్లో కూర్చొని ఉంటే రెండు వేల నాలుగులో మళ్ళీ కావలి శాసనసభ్యురాలుగా ఆమెకి మళ్ళీ అవకాశం కల్పించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా కావలి నియోజకవర్గంలో అభివృద్ధి అంటూ జరిగిందంటే అది ముక్క మాగుంట పార్వతమ్మ ద్వారానే జరిగింది. అంటే అది ఎందుకు చెప్పాలంటే, ప్రత్యేకించి ఎందుకు చెప్పాలంటే కావలి పట్టణ దాహార్తిని తీర్చిన మాగుంట కుటుంబం ఎస్ఎస్ ట్యాంక్ని ఆమె ఆధ్వర్యంలోనే ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. అలా కావలి పట్టణంలో ట్రంక్ రోడ్డు కానీ, తుమ్మలపెంట గెస్ట్ హౌస్ కానీ, ఇట్లా అన్ని రకాల కార్యక్రమాలు ఆమె పుల్లారెడ్డి నగర్లో సిమెంట్ రోడ్లు వేయటం కానీ, వెంగళరావు నగర్లో కానీ, తుఫాన్ నగర్లో కానీ, అలా ప్రతి పంచాయతీని ప్రత్యేక శ్రద్ధతోటి ప్రతి నాయకుడికి ఆమెతోటి కావాలని అనుబంధం ఉంది. అలానే మా కాలేజీలో పిల్లల్ని పిల్లల్ని ఎప్పుడు వచ్చినా ఒకసారి కాలేజీ కావాలని రావటం, పిల్లల్ని పలకరించడం పోయేది. కానీ ఇప్పుడున్న బ్యాచ్ కానీ ముందు బ్యాచ్ కానీ మూడు సంవత్సరాల నుంచి ఆమెకు ఆరోగ్యం బాగాలేక రాలేకపోతుంది. కానీ ప్రతిరోజు ఏదో ఒక రోజు ఒక వీడియో కాల్ కానీ ఫోన్ కాల్ కానీ చేసి నన్ను కానీ, ముఖ్యంగా నా కూతురు అమెరికాలో ఉన్నా కానీ నా కూతురుతో కూడా ఆమె చాలా అను ఆప్యాయంగా మాట్లాడేది. అయ్యా తొందరగా పెళ్లి చేయి, నేను పెళ్లి చేయి పెళ్లి చూడాలి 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 అని చెప్పేది. కానీ నా కూతురు పెళ్లి కూడా చూడకుండా పోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పార్వతమ్మ గారు లేని లోటు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎలా అయితే ఉందో ఆమె కన్నా ఎక్కువ నాకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆమెకు అసురుని నయనాలతోటి బాధాతప్త హృదయంతో ఆమె పవిత్రాత్మక శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.